అయినా నన్ను దాకా బానే ఉన్నారుగా సడన్ గా చంపేసింది దేనికి లవర్ తో లేచిపోవడానికి ఆడితో లేచిపోవడానికి ఇన్ని సంపడం దేనికి ఆడితోనే మామూలుగా లేచిపోవచ్చు కదా ఏంటి పుల్ల బయ మాట్లాడేది ఒక ఆడపిల్ల మంచి కుటుంబం నుంచి వచ్చిన పిల్ల మంచి మర్యాద తెలిసిన పిల్ల మూడు బ్రతుకుండగానే ప్రియుడితో లేచిపోయిందని ఒక మచ్చ తన మీద పడితే తట్టుకోగలరా కనీసం పెళ్ళికి ముందా ప్రేమిస్తానని పేరెంట్స్ తో చెప్పుండొచ్చు కదా ఎంత ఈజీగా చెప్పేసా పుల్లపై భయభక్తులు కట్టుబాట్లు పద్ధతి పాళ్ళ మధ్య పెరిగిన పిల్ల తల్లిదండ్రుల దగ్గర నిలబడి నేను ఒకటి ప్రేమిస్తున్నాను ఎలా చెప్పగలదు ముందు కూర్చోబెట్టి ఒక మాట చెప్తే మనిషిని ఇద్దరికి చేసేవాడు కదా ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు మారినా మా ఆడవాళ్ళ మనసు మీ మగ్గాలికి ఎప్పటికీ అర్థం కాదు ముగుడే దగ్గరుండి వేరే వాడికి పెళ్లి చేశాడంటే రేపు వాడు సొసైటీలో తలెత్తి తిరగలరా తాళి కట్టిన మొగుడు నలుగురులో నవ్వుల పాలు కాకూడదనే కదా వాడిని లేపేసింది 안테 예앵